స్టార్ మా ఛానల్లో గత మూడు సంవత్సరాలుగా ప్రచారమవుతున్న సీరియల్ guppedanthamanasu హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అత్యంత ప్రేక్షక ఆదరణతో ప్రచారం అవుతున్నాయి. కన్నడ నటులు mukeshgowda, rakshagowdaలు rishi vasudhara క్యారెక్టర్స్లో అయితే తమ అద్భుతమైన నటనని ప్రదర్శిస్తున్నారు. rishidharaగా వన్ ఆఫ్ the trending కపుల్గా మారిపోయారు. అయితే ఈ సీరియల్ రెండు వేల ఇరవై నుంచి మా టీవీలో ప్రచారం అవుతున్నాయి. రీసెంట్గానే ఈ సీరియల్ టైమింగ్ మారుస్తూ ఆరు గంటలకి ప్రచారం చేస్తున్నారు. ఈ సీరియల్ ఆరు గంటలకి ప్రచారం అవుతున్నప్పటికీ ఎయిట్ పాయింట్స్ పైగా టీఆర్పీ రేటింగ్తో అన్ని సీరియల్స్ కంటే ఈ సీరియల్ అయితే ముందుకు దూసుకెళ్ళిపోతున్నాయి. అయితే మా టీవీలో సరికొత్త సీరియల్స్ చాలానే మొదలయ్యాయి. సీతాకాంత్ అలానే రక్షా నింబర్గి నటిస్తున్న సరికొత్త సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు ఆరు గంటలకి ప్రచారం చేయబోతున్నట్లు రీసెంట్ ప్రోమోని అయితే రిలీజ్ చేశారు. దీంతో అయితే గుప్పెడంత మనసు ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది స్టార్ మా. అయితే ఈ సీరియల్ ముగించబోతున్నారు అంటూ rishidhara ఫ్యాన్స్లో అయితే చాలా టెన్షన్ మొదలైంది. అయితే ఈ సీరియల్ టైమింగ్ మార్చారంట. అయితే గుప్పెడంత మనసు సీరియల్ని నైట్ నైన్ థర్టీకి కానీ లేకపోతే మధ్యాహ్నం టెలికాస్ట్ చేయాలని అనుకుంటున్నారంట. అలానే mukeshgowda కూడా తన నెక్స్ట్ మూవీలో బిజీ అయిపోవడంతో, షెడ్యూల్స్ లేకపోవడంతో గుప్పెడంత మనసు సీరియల్ని ఎండ్ చేయాలని అభిప్రాయపడుతున్నట్లు చాలా వార్తలే వినిపిస్తున్నాయి. అలానే ప్రస్తుతం ప్రసారం అవుతున్న స్టోరీ కూడా ప్రేక్షకులకి చాలా బోరింగ్గా అనిపిస్తుంది. దీంతో ప్రేక్షకులు కూడా సీరియల్ని ఎండ్ చేస్తే మంచిది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ మాత్రం సీరియల్ టైమింగ్ మార్చిన సీరియల్ ఎండ్ చేస్తారు అని రూమర్స్ వచ్చినప్పటికీ కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూ వద్దు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం అయితే గుప్పెడంత మనసు సీరియల్ టైమింగ్ అయితే మార్చబోతున్నారు. అయితే నిజంగానే సీరియల్ ఎండ్ చేయబోతున్నారా లేదా అనే విషయం మాత్రం మనం కొన్ని రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మాత్రం మీరు ఇప్పుడే నా Dear Kerintha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my beautiful video.